Hello all, welcome to my channel dear Janvi. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి అండ్ అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియో కంటిన్యూషన్ అనమాట. ఒకవేళ లాస్ట్ వీడియోస్ ఎవరైనా చూడకపోతే ఒకసారి ఛానల్ని వెళ్ళి చెక్అవుట్ చేయండి. సో పెరియార్ లేక్లో బోట్ రైడ్ అయిపోయిన తర్వాత తెకడిలో రూమ్ అయితే చెక్అవుట్ చేసేసి ఇంకా అక్కడి నుంచి మున్నార్ అయితే స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఆన్ the వేలో ఇక్కడ మనకి స్పైస్ గార్డెన్కి అయితే వచ్చాము. అలపి టు తెకడియే 4 to 5 hours ghat రోడ్లో జర్నీ చేసాంరా దేవుడా అనుకుంటే మళ్ళీ తెకడి టు మున్నార్ వెళ్ళడానికి కూడా 3 అవర్స్ ఘాట్ రోడ్లో జర్నీ చేయాల్సి అయితే వచ్చింది. ఈసారి అయితే నేను అసలు తప్పించుకోలేకపోయాను, ఫుల్గా వామిటింగ్స్ అయిపోయాయి. ఇక్కడైతే స్పైసెస్, I mean ఆ మొక్కల గురించి ఏ మొక్క ఎలా ఉపయోగపడుతుంది అనేది ఇక్కడ మనకి తెలుగు గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు.
పని ఉంటుందండి. ఒక 3 నెలలు వాడేసి ఆపేసి సరిపోతుంది. మన దాని ఎఫెక్ట్ మనకి 5 to 10 minutes దాకా ఉంటుంది అనమాట. స్పైసెస్ ఇది వచ్చి మొదటగా మిరియాల చెట్టు అండి. మిరియాల చెట్టు వచ్చేసి ఒక తీగ చెట్టు అండి. ఇది పాకుతూ ఉంటుంది కాబట్టి ఆ పెద్ద చెట్టు సపోర్ట్ చేసి కట్టారనమాట. మనకి మిరియాల్లో 3
మెయిన్లీ ఈ స్పైస్ గార్డెన్లో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ మనం డైలీ ఇంట్లో యూజ్ చేసుకునే మసాలా సామాన్లు అనమాట. I mean మిరియాలు, యాలకులు, అంజీరా, అశ్వగంధ, అలాగా ఆయుర్వేదిక్ ప్లాంట్స్, మసాలా సామాన్లు ఇక్కడ అన్నీ కూడా పెంచుతున్నారనమాట. సో దేని ఉపయోగాలు ఎలా ఉంటాయి అన్నది ఇక్కడ మనకైతే తెలుగు గైడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అంటే ఏ లాంగ్వేజెస్ వారికి ఆ లాంగ్వేజెస్ ఉంటారు. సో మనం తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు గైడ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అతనిది వచ్చేసి గుంటూరు అంట. ఇగోండి ప్రెసెంట్ మీకు చూపిస్తుంది అయితే ఇదైతే ఇలాచీ మొక్కలు. అన్నీ చూసరికి నాకు భలే విచిత్రంగా అనిపించింది అనమాట. అన్నీ తినేస్తుంటాం కానీ ఏవి ఎలా గ్రో అవుతాయో మనకు తెలియదు కదా అనేసి. అండ్ ఇగోండి ఈ ఆకులు, భృంగరాజ, ఇంకా అలానే దేని ఉపయోగాలు ఎలా ఉంటాయి, ఏ ఏ ప్లాంట్స్ ఎలా ఉంటాయి అనేది ప్రతిదీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. మనం ఈ మధ్య ఆల్మోస్ట్ ప్రతి దానికి కూడా ఇంగ్లీష్ మెడిసిన్ యూస్ చేస్తున్నాం కదా, సో అవి కాకుండా ఇలా ఆకులు యూస్ చేసి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అయితే వీళ్ళు ఇక్కడ తయారు చేస్తారు. ఏ మొక్క ఏ మెడిసిన్ లాగా దేనికి ఉపయోగపడుతుందని కూడా ఫుల్ డీటెయిల్స్ అయితే వీళ్ళు చెప్తారు. మనకు నచ్చితే ఇక్కడ మనం కొనుక్కోవచ్చు. నాకైతే ఈ పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే అసలు సూపర్గా నచ్చాయి అనుకోండి. ఇంకా వాటికే ఇంకా అలా వీడియో తీస్తున్నాను. ఇగోండి ఇంక ఇక్కడ అయితే స్పైసెస్ ఇంకా అలా అమ్ముతారనమాట. అండ్ అలానే ఆయుర్వేదిక్ మెడిసిన్స్ కూడా అమ్ముతారు. మేమైతే ఇంక ఇక్కడ స్పైసెస్ తీసుకున్నాము. కాస్ట్ అయితే నార్మల్ కన్నా డబుల్ కాస్ట్లోనే ఉన్నాయి, కానీ తీసుకోపోతే ఏమనుకుంటారనే మొహమాటంతో అయితే తీసుకున్నాము. ఇంక అక్కడ చూడండి ఆ పర్పుల్ ఫ్లవర్ ఇంకా నా చెవులో పెట్టుకున్నాను అనమాట. నాకు అక్కడ కలర్ అయితే అంత బాగా నచ్చింది ఆ ఫ్లవర్ది. ఇంకైతే చాలా వెరైటీస్ ఆఫ్ మొక్కలు, వాటి పేర్లు కూడా మనకు తెలియదు, ఇంకా చాలా వరకు చూసి ఉండమన్నమాట. అన్ని వెరైటీస్ ఆఫ్ ప్లాంట్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూడండి ఎల్లో కలర్ ఫ్లవర్ భలే విచిత్రంగా ఉందన్నమాట, చాలా బాగుంది అసలు. అసలు అంత కాస్ట్ ఎందుకు అంటే అవన్నీ కూడా ప్యూర్ ఒరిజినల్ ప్రొడక్ట్స్. మనం బయట మార్కెట్లో కొనుక్కునేవన్నీ కూడా డూప్లికేట్ అంట. డూప్లికేట్ అంటే అవి పూర్తిగా డ్రై చేసి ఇస్తారనమాట. సో అంత ఫ్లేవర్ఫుల్గా ఉండవు అండ్ దానివల్ల మనకు అంత బెనిఫిట్స్ కూడా ఉండవు అనేసి అన్నారు. ప్రూఫ్ ఏంటి అంటే ఇక్కడ మాకు ఒక ఎగ్జాంపుల్ చెప్పారనమాట. మనం డైలీ వంటలో యూజ్ చేసుకునే లవంగాలు ఉంటాయి కదా, మనం బయట మార్కెట్లో కొనుక్కునే లవంగాలకి గట్టిగా ప్రెస్ చేస్తే ఆయిల్లా ఏం రాదు. కానీ వీళ్ళు ఇక్కడ సెల్ చేసే లవంగాలకి మనం గట్టిగా లవంగాన్ని ప్రెస్ చేస్తే ఆ లవంగం దగ్గర నుంచి ఆయిల్లా చిన్న చిన్న లిక్విడ్ వస్తుందన్నమాట. సో ఇవన్నీ original అనేసి అన్నారు. అలానే స్మెల్ కూడా చాలా బాగుంది, అంటే చాలా ఘాటుగా ఉంది. మనం బయట కొనేదానికి ఇక్కడ వీళ్ళ దగ్గర ప్రొడక్ట్స్కి చూస్తే మనం బయట మార్కెట్లో కొనుక్కునే స్పైసెస్ అవన్నీ కూడాను ఫుల్గా డ్రై చేస్తారు. అందులో ఉన్న ఆయిల్ని ఎక్స్ట్రాక్ట్ చేసి వాటిని మెడిసిన్లా యూస్ చేసుకుంటారు. మనకైతే ఫుల్ డ్రై చేసిన ప్రొడక్ట్స్ అనేవి అమ్ముతారనమాట. కానీ ఇక్కడ మాత్రం ప్యూర్ original అయితే అమ్ముతున్నారు. అది ఇంక అక్కడి నుంచి అయితే నెక్స్ట్ చాక్లెట్ ఫ్యాక్టరీకి అయితే వచ్చేసారు. ఇంక ఇక్కడ వ్యూ చూసారా, నాకైతే భలే భయం వేసింది అండ్ అలానే భలే విచిత్రం అనిపించింది. ఘాట్ రోడ్ అయితే మామూలుగా లేదు అసలు. నేను నార్మల్గా అరకు ఒక్కటే చూసానమాట, ఇప్పటి వరకు ఇంకేం చూడలేదు. అండ్ ఇక్కడైతే చాక్లెట్ ఫ్యాక్టరీకి వచ్చాము. ఇంకా రాగానే ఒక వీడియో వేసేసి చూపిస్తున్నారనమాట తయారు చేసే ప్రాసెస్ ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ చూడండి, డైరెక్ట్గా చాక్లెట్స్ ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అవుతున్నాయి. అప్పటి వరకు ఇంకా అలా అలిసిపోయి అలిసిపోయి జర్నీ చేసాము, ఇంకా వామిటింగ్స్ అవన్నీ కూడాను. ఇంకొకసారి చాక్లెట్ ఫ్యాక్టరీలోకి వచ్చిన తర్వాత ఆ హాట్ చాక్లెట్ స్మెల్ చూడగానే భలే యాక్టివ్గా అనిపించింది అసలు. ఇంక ఇక్కడ చూడండి, మెషిన్ దగ్గర నుంచి డైరెక్ట్గా original చాక్లెట్ అనేది డైరెక్ట్గా చాక్లెట్స్ ప్యాక్ చేసేసి ఇంకా అలాగా ఇస్తుందన్నమాట మనకి బయటికి. ఇగోండి, ఇది వచ్చేసి original చాక్లెట్స్. మనం బయట మార్కెట్లో కొనే దాంట్లో పామ్ ఆయిల్ ఇంకా అలానే ఆర్టిఫిషియల్ కలర్స్ అనేవి యాడ్ చేస్తారంట. కానీ వీళ్ళు మాత్రం వితౌట్ పామ్ ఆయిల్ అలా original చాక్లెట్ని చాక్లెట్స్ రూపంలో చాలా ఫ్లేవర్స్లో అయితే ఇక్కడ మనకి అవైలబుల్ ఉంటాయి. కాస్ట్ అయితే పర్లేదు, మరీ అంత ఎక్కువగా అని చెప్పను, చాలా చిన్న సైజులో ఉంటాయి అన్నమాట చాక్లెట్స్. ఒక చాక్లెట్ 25 రూపీస్ 30 రూపీస్ అలా పడుతుంది. ఇక్కడైతే మనకి గ్రామ్స్లో అమ్ముతున్నారనమాట. మేమైతే ఒక 300 గ్రామ్స్ అనేవి తీసుకున్నాము. కానీ నిజంగా మనం బయట కొనుక్కునే చాక్లెట్కి ఇక్కడ వీళ్ళ దగ్గర చాక్లెట్స్కి టేస్ట్ అయితే చాలా డిఫరెంట్ ఉంది అసలు. సో ఇంక ఇక్కడ మున్నార్లో అయితే ఇంకా హోటల్కి అయితే వచ్చేసాము. ఇంక రాగానే welcome drink కూడా ఇచ్చారనమాట, వాటర్ మెలన్ జ్యూస్. కానీ గ్లాసెస్ చూసి అయితే నాకు భలే నవ్వొచ్చింది. సో ఇంక ఇక్కడ రూమ్ అనమాట. నార్మల్గా మా రూమ్ అయితే చూపిస్తాను ఎలా ఉంది అన్నది. ఇంక నాకైతే వీళ్ళు ఇచ్చిన అన్ని రూమ్స్ కూడా నచ్చాయి, కానీ వాళ్ళు ఇచ్చిన రూమ్స్లో ఫెసిలిటీస్, వ్యూ అంతా బాగానే ఉంది, కానీ బాల్కనీస్ ఇవ్వలేదు. నాకు అది ఇంకొకటే డిసప్పాయింట్ అనమాట. కానీ నిజంగా మేము ఇప్పుడు ప్రెజెంట్ ఎంత హైట్లో ఉన్నామంటే చాలా హైట్లో ఉన్నాము. మొత్తం అంతా కూడా లోయలు, ఘాటి అనమాట. ఒక్కొక్క రెస్టారెంట్ని చూస్తుంటే వాటి పిల్లర్స్ సగమేమో లోయలో ఉన్నాయి, సగమేమో రోడ్డు మీద ఉన్నాయన్నమాట. అంత భయంకరంగా ఉన్నాయి. నాకైతే చాలా భయం వేసింది. నాకు వెంటనే Kerala లో ల్యాండ్ స్లైడ్స్ ఎక్కువగా అవుతాయి అంటారు, వేనాడు, ఇంకా అదైతే గుర్తొచ్చిందనమాట. సో ఇంక ఇక్కడైతే నార్మల్గా వాటర్ బాటిల్స్, ఇంకా కాఫీ కోసం సేమ్ లైక్ లాస్ట్ హోటల్లానే ఇంకా కాఫీ పౌడర్, షుగర్ ప్యాకెట్స్ ఇంకా అవన్నీ కూడా ఇచ్చారు. కానీ నాకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటంటే వాటర్ బాటిల్స్ ఏమో ఇక్కడ గ్లాస్ బాటిల్స్లో ప్రొవైడ్ చేస్తున్నారనమాట, బాగుంది. అండ్ ఇక్కడ టీవీ ఇచ్చారు. అండ్ అలానే హోటల్ ఉంటుంది కదా, సో ఇంకా మెనూ కార్డ్ అనమాట. మనం ఏమైనా ఆర్డర్ చేసుకోవాలంటే అదొకటి ఉన్నది. అండ్ అలానే ఆయుర్వేదిక్ మసాజెస్ అనమాట, ఇంకా అది కూడా ఉన్నది. ఇది ప్రతి హోటల్లో కూడా కంపల్సరీ ఇస్తున్నారు. అసలు ఇక్కడ ఒక విషయం ఏం జరిగిందంటే, నార్మల్గా డ్రైవర్తో కన్వర్జేషన్ అనమాట. తెక్కడి టు మున్నార్ వస్తున్నప్పుడు దగ్గర ఆల్మోస్ట్ మున్నార్ దగ్గరలోకి వచ్చేసాము. అసలు కింద నుంచి చూస్తుంటే పైన హిల్ స్టేషన్స్ చాలా ఎత్తులో కనిపించాయండి. అసలు చాలా ఎత్తులో కనిపించాయి. నాకైతే నేను డ్రైవర్కి అడిగాను, అమ్మో అంత ఎత్తులో ఉందా అది, అసలు ఏ విలేజ్ అది అనేసి అడిగితే అదే మున్నారు, ఇప్పుడు మనం అక్కడే ఉండబోతున్నాం, అక్కడే స్టే చేయబోతున్నాం అనేసి అన్నారు. కానీ నాకు ఆ సెటప్ అంటే అది మొత్తం ఆ లోయలు ఇంకా అవన్నీ చూసైతే నాకు చాలా భయం వేసింది అనమాట. నాకు వెంటనే నాకు వేనాడే గుర్తొచ్చింది, అమ్మో ల్యాండ్ స్లైడ్స్ అంటారు నిజమే, చూస్తే ఇలా ఉన్నాయి, మరి ఎలా ఉంటే ల్యాండ్ స్లైడ్స్ అవ్వకుండా ఇంకేమవుతాయిలే అన్నట్టు భయం వేసింది అనమాట. ఇంకా హోటల్లో అయితే 2 డేస్ స్టే చేసాము. ఇంకా హోటల్లో ఉన్న 2 డేస్ కూడా దేవుడా అసలు ఏం జరగకుండా మమ్మల్ని క్షేమంగా కాపాడు అనేసి అయితే మొక్కుకున్నాను. అంత భయం వేసింది అసలు. ఇంకంతకన్నా కూడా ఇంకా ఇంకా హైట్, ఇంకా హైట్, ఇంకా హైట్, ఇంకా అలా ట్రావెల్ చేసామన్నమాట. ఇంకా నెక్స్ట్ డే అంతా కూడాను. కానీ నిజంగా అసలు చూడాల్సిందే, once in a life time అయితే అసలు అంత బాగుంది అసలు. ఇంక ఇదైతే విండో వ్యూ, అసలు విండో వ్యూ కూడా ఇవ్వలేదన్నమాట ప్రెసెంట్ మేము ఉండే రూమ్కి. ఇక్కడైతే ఒక వుడ్ మీద ఆర్ట్ వర్క్ అయితే వేసేసి ఇచ్చేసారు. నాకైతే ఇది అసలు నచ్చలేదు. పక్కన స్వాతి వాళ్ళు ఉండే రూమ్కి అయితే అక్కడ నుంచి విండో వ్యూ అయితే అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది. పెద్ద పెద్ద హిల్ స్టేషన్స్ అండ్ అలానే మున్నార్లో గ్లాస్ బ్రిడ్జ్ కొత్తగా ఓపెన్ చేశారు. ఇంకా గ్లాస్ బ్రిడ్జ్ వ్యూ అవన్నీ కూడా చాలా మంచిగా కనిపించాయి. ఇంకా మా రూమ్ నుంచి అయితే అసలు వ్యూయే లేదు. బ్యాక్ సైడ్ జిప్ లైన్ ఒకటి ఉన్నది, ఆ జిప్ లైన్ ఒకటే కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి వాష్రూమ్స్ కూడా బాగానే ఉన్నాయి. యాక్చువల్లీ స్పేస్ లేక కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేదు, కానీ మేము వచ్చే దారిలో జిప్ లైన్ దగ్గర అయితే ఆపారు. మేము ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు అని చెప్పేసి. చాలా హైట్లో ఉంది అసలు జిప్ లైన్ అయితే మాత్రం. కిందన వచ్చేసి రివర్ ఫ్లో అవుతుంది, ఫుల్గా రాళ్ళు అన్నీ ఉన్నాయి. వినయ్ అండ్ మా ఆయన అయితే ఇంకా ఎగిరారనమాట, ట్రై చేస్తాం ట్రై చేస్తాం ఎక్కుతామని చెప్పేసి. నాకైతే ఇంకప్పటికీ కార్లో ఫుల్గా వామిటింగ్ సెన్సేషన్, ఇంకా ఆ మూడ్లో ఉన్నాను నేనైతే, అసలు కారు కూడా దిగలేదు. ఇంకా స్వాతి అయితే ఒప్పుకోలేదనమాట, ఎందుకంత రిస్క్ చేస్తున్నారు అని చెప్పేసి అనేసి అన్నాను. ఇంకా వాళ్ళు కూడాను మినిమం హాఫ్ అన్ అవర్ time పడుతుంది, క్యూ ఉంది అనేసి అన్నారు. ఇంకా టైం అయిపోతుందిలే మళ్ళీ చీకటి అయిపోతుందని చెప్పేసి అయితే ఇంకా అక్కడి నుంచి వచ్చేసాము. మున్నార్లో అయితే ఇంకా చాలా దగ్గరలో అవైలబుల్ ఉన్నదనమాట జిప్ లైన్. వాళ్ళైతే ఇంకా లాస్ట్ వెళ్ళేంత వరకు కూడా జిప్ లైన్ ఎక్స్పీరియన్స్ చేద్దాం చేద్దాం అనుకున్నారు, కానీ ఇంకెక్కడా కూడా ఇంకా టైం కుదరలేదు. సో ఇంక అది టోటల్లీ బెడ్ వ్యూ అయితే పర్లేదు, రూమ్ అయితే మాత్రం బాగానే ఉన్నది. కానీ రూమ్తో మనకి ఇంకేం పని చెప్పండి, జస్ట్ నైట్ అలా రెస్ట్ తీసుకుంటాం, ఇంకా మార్నింగ్ లేసి మళ్ళీ ఇంకా వ్యూ చూడడానికి అయితే వెళ్ళిపోతాం కదా.
సో ఇంకా అది ఇంకా లగేజెస్ ఇంకా అవన్నీ కూడాను. యాక్చువల్లీ ఇంకా స్పైస్ గార్డెన్కి వెళ్ళిన తర్వాత ఇంక వామిటింగ్స్ అయితే ఇంకా అసలు కంట్రోల్ చేసుకోలేకపోయాను. అక్కడేమో ఒక ఆయుర్వేదిక్ మెడిసిన్ టైప్ చేతికైతే ఒక లిక్విడ్ టైప్ రాశారనమాట. అది వచ్చేసి మింట్ స్మెల్ వస్తుంది. ఈ స్మెల్ ఇంకా అలాగా పీలుస్తూ ఉండండి, మీకు వామిటింగ్ సెన్సేషన్ రాదు అని చెప్పేసి ఇంకా అక్కడ ఉన్న అతనైతే ఇచ్చారు. స్మెల్ అయితే బాగా పనిచేసింది, నాకు చాలా వరకు రిలీఫ్ ఇచ్చింది. కానీ ఆ స్మెల్ సెన్సేషన్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఉందన్నమాట దాని పవర్ హ్యాండ్స్ మీద. దాని తర్వాత ఇంకా మరి రాలేదు. అండ్ ఇగోండి ఇవైతే మేము కొనుక్కున్నామని చెప్పాను కదా చాక్లెట్ ఫ్యాక్టరీలో చాక్లెట్స్. ఇంకా నేను స్వాతి కలిపి 300 గ్రామ్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఎక్కువ చాక్లెట్స్ అయినా ఏం చేస్తాంలే అని చెప్పేసి 300 గ్రామ్స్ వచ్చేసి మాకు దగ్గర 400 రూపీస్ ఎంతో పడిందనమాట. అంటే పర్ చాక్లెట్ కాస్ట్ మాకు ఒక 20 రూపీస్ ఇంకా అలా పడింది. సో ఇంక ఇక్కడైతే షేర్ చేసుకుంటున్నాం అనమాట. ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి, అంటే టేస్ట్ కూడా స్లైట్గా మారింది, ఇంకా వాటి షేప్స్లో కూడా కొన్ని డిఫరెన్స్ ఉన్నాయి అనమాట. ఇంకా అవైతే షేర్ చేసుకుంటున్నాము. సో ఇంకక్కడ అయిపోయిన తర్వాత ఇంకా బయట లోకల్ మార్కెట్ చూడడానికి వెళ్దాంలే మున్నార్లో అనేసి ఇంకా నార్మల్గా ఇంకా అలా పైకి వచ్చాం. పైన జిమ్, గేమ్ జోన్ అవన్నీ కూడా ఉన్నాయనేసి అన్నారు. సో అవి చూసేసి ఇంకా అలా వెళ్ళిపోదాంలే అనేసి సో ఇంక ఇక్కడైతే గేమ్స్ ఆడుతున్నాం అనమాట. ఆ గేమ్ మా ఆయనకైతే వచ్చంట కానీ నాకైతే పూర్తిగా కొత్త, ఇంకా ఫుల్గా నన్ను ఓడించేశారు. కానీ అసలు ఈ టూర్లో మాకు నచ్చిన విషయం ఏంటంటే నచ్చిందల్లా కడుపు నిండా తినేవాళ్ళం, ఫుల్గా తిరిగేవాళ్ళం అనమాట. అంటే అటు సైడ్ షాప్స్ ఎలా ఉన్నాయి, అటు సైడ్ కల్చర్ ఎలా ఉంది, అవన్నీ చూడడానికి మనం లోకల్ మార్కెట్కి వెళ్తేనే తెలుస్తుంది అక్కడ ఏంటి ఫేమస్ అవన్నీ కూడాను. చక్కగా రూమ్కి అయితే వచ్చేవాళ్ళం. రూమ్ నుంచి అక్కడ టైం వేస్ట్ చేయకుండా ఏదో ఒక స్నాక్స్ తినేసి మళ్ళీ బయట మార్కెట్ చూడడానికి అయితే వెళ్ళిపోయే వాళ్ళము. ఇంకా చూడండి గ్లాస్ బ్రిడ్జ్ వ్యూ అనమాట. ఇంకా ఆ రోజే ఓపెన్ చేశారంట మున్నార్లో. ఇంక ఇదైతే మేము స్టే చేసిన హోటల్ అమ్యూజ్ విస్టా అని చెప్పేసి చెప్పాను కదా. హోటల్స్ అన్ని కూడా చాలా మంచిగానే ఇచ్చారు. మేము పే చేసిన మనీకి అయితే వర్త్ అనే అనిపించింది. యాక్చువల్లీ లొకేషన్ వచ్చేసి మున్నార్ కాదు, మున్నార్ బయట అవుట్స్కట్స్ విలేజెస్ అనమాట ఇవన్నీ కూడాను. అండ్ ఇక్కడైతే ఇంకా ఫ్రూట్ జ్యూస్ తాగుదాంలే అని చెప్పేసి అయితే వచ్చాను. జ్యూసెస్ మాత్రం కాస్ట్ ఎక్కువగానే ఉన్నాయండి, 100 రూపీస్ అలా ఉన్నది. టూరిస్ట్ ప్లేసెస్ వల్ల ఫుడ్ అవన్నీ కూడా బయట కొంచెం కాస్ట్ ఎక్కువగానే అనిపించింది. నేనైతే అసలు ఈ కార్ జర్నీస్కి భయపడిపోయి అసలు ఏం తినేదాన్ని కాదనమాట. అంటే స్టమక్లో ఏదైనా ఉంటేనే కదా బయటకు వస్తుంది, ఏం తినకపోతే ఏం అవ్వదు కదా అనేసి ఏం తినేదాన్ని కాదు అసలు. నా ఫేస్ అయితే వాడిపోయింది. ఇంకదనమాట ఈ వీడియో అయితే ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే ఇంకా మున్నార్లో ఏమేమి చూసామో ఇంకా అవన్నీ కూడా ఉంటాయి. సో ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in the next video. Until then bye friends.